హలో ఫ్రెండ్స్, ఆసియా కప్లో ఇప్పుడు అందరినీ బాగా ఆలోచించిన విషయం ఏంటంటే సంజు సంసన్. వాస్తవానికి సంజు సంసన్ ఓపెనర్గా గత ఆరు మ్యాచ్ల్లో మూడు సెంచరీలు కొట్టి ఔరా అనిపించాడు. హిట్ మ్యాన్ రోహిత్ శర్మ తర్వాత ఓపెనర్ స్థానాన్ని తనే పదిలం చేసుకుని చాలామంది అనుకున్నారు. ఒకే ఓవర్లో ఐదు సిక్స్లు కొట్టి ఔరా అనిపించే ఇంతటి ఆటగాన్ని కనీసం ప్లేయింగ్ లెవెన్లో ఉంచి మరి కనీసం నెంబర్ టూలో కానీ నెంబర్ త్రీలో కానీ నెంబర్ ఫైవ్లో ఆడించబోవడం ఇప్పుడు అభిమానులు బాగా చర్చించుకుంటారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఇటు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అదేవిధంగా గంభీర్ ఏం ఆలోచిస్తారో అర్థం కాని పరిస్థితి. వాస్తవానికి ఒక స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ ఉన్నాక అక్షర్ పటేల్ని ఎలా పంపిస్తారో అర్థం కాని పరిస్థితి. అయితే విజయాలంతున్న ఓవర్ కాన్ఫిడెన్స్ టీమిండియా ఇలా చేస్తుందా లేకుంటే ఎందుకు చేస్తుంది? అయితే గిల్ కోసం సంజు సంసన్ కెరీర్ నాశనం కావడం చేయడం అనేది కరెక్ట్గా అని చెప్పి ఇప్పుడు అభిమానులు సోషల్ మీడియా చెప్తున్నారు. సౌత్ ఇండియా చెందినటువంటి ఈ ఆటగాడు మంచి స్ట్రైక్ రేట్ తోటి అటాకింగ్ ఆటగాడు అటాకింగ్ ఆటతో అదరగొట్టే సంజు సంసన్ తన ఓపెనర్గా ఫస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా శుభ్మన్ గిల్ కోసం మన సంజు శాంసన్ పక్కకు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. వాస్తవానికి నిన్న మ్యాచ్లో ప్లేయింగ్ లెవెన్లో ఉన్నప్పటికీ ఐదో నెంబర్లో నాలుగో నెంబర్లో వస్తాడని చెప్పి అభిమానులు అనుకున్నారు. కానీ కనీసం నెంబర్ ఎయిట్లో కూడా తను బ్యాటింగ్ రాకపోవడంతో అభిమానులు ఒక్కసారిగా షాక్ గురాల్సి వచ్చింది. ఏదేమైనా కూడా సంజు సంసన్ లాంటి ఆటగాడు శివమ్ దూబే ఫస్ట్ డౌన్లో వచ్చిండు. వాస్తవానికి లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అనుకోవచ్చు. వాస్తవానికి లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అనుకుంటే అక్కడ అభిషేక్ శర్మ ఉన్నప్పుడు రైట్ హ్యాండ్ కాంబినేషన్ అయినటువంటి సంజు శాంసన్కి అవకాశం ఇవ్వచ్చు కదా, ఏం ఆలోచిస్తుందని చెప్పి ఇప్పుడు అందరూ బాగా చేసుకుంటున్నారు. పెద్దలు కూడా మరి సునీల్ గవాస్కర్ అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు కూడా పెద్దలు కూడా మరి ఇప్పుడు బాగా విమర్శలు ఎక్కుతున్నారు. ఏదేమైనా కూడా నెక్స్ట్ మ్యాచ్లో మనం ఓపెనర్ పంపాలని చెప్పి అందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.